మీకు అందరికి తెలిసిన విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల ఎంత ప్రాధాన్యత ఇస్తున్న అంశాన్ని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పాల్సిన లేదు మా ప్రభుత్వానికి ఉన్న ప్రాధాన్యత అంశాల్లో విద్య మొట్టమొదటిది సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిన విషయం నేను అసెంబ్లీలో సాక్షాత్తు గవర్నర్ గారే వారి ప్రసంగంలో చెప్పారు మా ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాలు పది నెలల కాలంలో ఇప్పటికీ డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు కింద ఖర్చు చేసిందనే విషయాన్ని వారు చెప్పడం చెప్ప చెప్పండి చెప్పిన విషయం మీకు తెలుసు ప్రభుత్వం తీసుకున్న ప్రక్రియ అంతా కూడా ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారము ప్రతి వారికి విద్యని అందించాలనేది ప్రభుత్వం దాని ముఖ్య ఉద్దేశం మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గల ప్రధానమైన ఆలోచన విద్య అంటే మా ఏదో బడుల్లో మా అమ్మ నెట్టి చెప్పిన యాక్టివ్ కాకుండా ఏదైతే ప్రపంచంలో గ్లోబల్ సిటిజన్గా ఉండాలంటే వారికి అవకాశమైన విద్య ఏ విద్య అయితే ఏ ఏ చెప్తే ఏ సిలబస్ చెప్తే ఏ పాఠాలు చెప్తే వాళ్ళు సస్టైన్ అవుతారు దాన్ని ఇక్కడి నుంచే ముందు ఫౌండేషన్ స్థాయి నుంచే పాఠశాల స్థాయి నుంచే వాళ్ళకి వచ్చి రావాలన్న ఆలోచనతోనే ఇవాళ ఈ ప్రభుత్వం కార్యక్రమం చేస్తున్న విషయాన్ని కూడా చెప్తున్నాను దానిని ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు డే టు డే ప్రతి నెలకి రెండుసార్లు రివ్యూ చేస్తూ మా అధికారుల్ని మమ్మల్ని అందరినీ కూడా ఎవరు ఏ సలహా చెప్పినా సూచించి చెప్పినా అన్నీ చూసుకుంటూ ప్రపంచ పరిస్థితుల్ని దేశ పరిస్థితులను ఆలోచన చేస్తూ దాన్ని తగ్గట్లు మరి ఇవాళ మా ప్రభుత్వం తాలూకా మరి కార్యక్రమం చేస్తున్నాం అవసరం అధికంగా కార్యక్రమాన్ని మార్పులు చేర్పులు చేస్తున్న విషయం కూడా తెలుసు ప్రభుత్వంలో ఉన్న నలభై ఐదు వేల పాఠశాలలు ఏవైతున్నాయో అన్నింటిలో కూడా మనం అన్న కాక ఒక వారం రోజుల కింద మనం చూసాం ఐబీతో అంబయి చేసుకున్నాం మనందరం కూడా ఎందుకంటే ఏదైతే ఇందాక చెప్పిన ఇందాక చెప్పినప్పుడు ప్రపంచ స్థాయిలో నుంచి స్టూడెంట్ సస్టైన్ అయ్యి వారికి ఎన్ని అవకాశాలు రావాలనుకుంటే వారికి కావాల్సిన సర్టిఫికేషన్లు కానీ వారికి కావాల్సిన విద్య కానీ కింద నుంచి స్థాయి నుంచి రావాలని వాళ్ళు చేసుకుంటూ ఓడో తరగతి నుంచే మా తరగతి ఎస్ఐఆర్టీలునే దాన్ని ఇంకాపరేట్ చేస్తూ కంబైన్గా కొలాబరేషన్తో ఎస్సీఆర్టీ అండ్ ఐబీ కొలాబరేషన్తో ఓడో తరగతి నుంచే ట్వెల్త్ క్లాస్ వరకు ఎవరైజ్ దాన్ని ప్రమోట్ అయిన తర్వాత ట్వెల్త్ క్లాస్లో జాయింట్ సర్టిఫికేషన్తో చేసిన విధానం దేశంలోనే మొట్టమొదట భారతదేశం ఆంధ్రప్రదేశ్ చేస్తుంది ప్రపంచంలో ఏదో ఒకటి రెండు దేశాలు చేస్తే చేయొచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ ఆ దిశగా ఆలోచన చేస్తూ చేస్తున్న పరిస్థితులు మన తెలుసు అలాగే సిబిఎస్ని కూడా ప్రతి సంవత్సరం వారితో ఒప్పందం చేసుకున్నాం వెయ్యి హై స్కూల్స్ని సిబిఎస్ సిలబస్లోకి వచ్చి మనం ట్రాన్స్ఫర్ చేసుకుని దాంట్లో మార్పు చేసి తగ్గ మౌలిక వస కల్పించి ఆ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేసిన విషయం మీకు అందరికి తెలుసు దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం మేము ఇంగ్లీష్ మీడియంని మాతో మొదటి పెట్టాం దాంతో ఆ ఇంగ్లీష్ మీడియంలో విద్యార్థులకి అవగాహన తర్ఫీదు బాగా లెర్నింగ్ ఇంగ్లీషు స్పీకింగ్ ఇంగ్లీష్ రావడానికి ఉద్దేశంతోనే ట్వల్ నుంచి థర్డ్ క్లాస్ నుంచే మరి ప్రైమరీ ఇవి అని పెట్టి ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళు చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు ఎన్నో చాలామంది చాలా చాలా విమర్శలు చేశారు ఇంగ్లీష్ మీడియం ఎందుకు వద్దు అన్నారు తర్వాత వాళ్ళే సర్దుకొని వాళ్ళ ఆలోచన మారుకొని మేము దానికి వ్యతిరేకం కాదని మనం చెప్పిన సందర్భాలు మనం చూస్తాం ఇక్కడ ఎవరిని నేను దాన్ని పాయింట్అవుట్ చేసి విమర్శించదలుచుకోలేదు ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు దాన్ని కొంత సమయాన్ని తీసుకొని దాని నుంచి వచ్చిన ఫలితాలని ప్రతిఫలాలని అన్నీ చూసుకొని వెయిట్ చేసి మాట్లాడాలి అలా కాకుండా మాట్లాడినప్పటికీ కూడా ఏదేమైనా మా ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రభుత్వం ఆలోచన మనం విద్యార్థిని దృష్టిలో పెట్టుకుని ఆ విద్యార్థికి ఓ నాణ్యమైన ఇవ్వాలని సడన్గా సరళంగా ఆ విద్యార్థి వచ్చి కాంపిటీషన్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తట్టుకునే విధంగా ఉండాలని దానికి తగ్గట్టు ప్రక్రియ జరగాలని ఇవాళ అది చేసుకొస్తున్నాం అందులో భాగంగానే ఎయిత్ క్లాస్ నుంచి మనం ట్యాబ్స్ కూడా ఇచ్చిన పరిస్థితి కూడా మీకు తెలుసు లాస్ట్ చేచ్చాం ఈ రీచ్ఛాం ఇంకా ఇది ప్రతి సంవత్సరం కూడా కొనసాగుతుంది ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది పాటు క్లాస్ రూమ్లో ఏవైతే ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇంటరాక్టివ్ పేరెంట్స్ పెట్టాం దాని ప్రకారం ఆ యొక్క వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక్కొక్క స్కూల్కి వచ్చి ప్రతి క్లాస్ రూమ్కి పెట్టాం సుమారు అరవై అరవై వేల ఐఎఫ్టీ పెట్టాం అరవై వేలు అరవై రెండు అరవై వేలు అరవై వేలు ఇప్పుడు వచ్చి అలాగే స్మా స్మార్ట్ టీవీస్ని వచ్చి స్కూల్ ఒకటి పెడుతున్నాం నెంబర్ ఎంత అనేది ముప్పై వేలు ముప్పై అదే ఉండవు స్కూల్కి ఒకటి వన్ టు ఫైవ్త్ క్లాస్ ముప్పై ఐదు ముప్పై రెండు ముప్పై మూడు వేల వరకు ఇవి కూడా పెడుతున్నాం ఇవి కూడా ఇవి ఇవన్నీ చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇది కంప్యూటేషన్ అవుతుంది అందులో డిక్షనరీస్కి పెరుగుతుంది అందు ఆన్లైన్ కోర్సెస్ పెరుగుతున్నాయి అందరూ మన పిల్లలు కూడా అందరిలాగా చూసుకోవాలి అందరిలాగా ఉండాలని కోరుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా దాన్ని తగ్గ ప్రోత్సహిస్తూ ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేసి చేయాలనే ఆలోచన దృక్పథంతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం ఇది దాన్ని ఆలోచన చేసి మరి దేశ రాష్ట్రం ఉన్న మేధావులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఆ దిశగా ఆలోచించవలసిన అవసరం ఉంది ఇంతేకాదు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన మా అధికారులు అందరూ కూడా ఆలోచన చేసి థర్డ్ క్లాస్ నుంచే సబ్జెక్ట్ టీచర్ ఉండాలని ఇంతకుముందు ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఒకే టీచర్ వచ్చి ఒకే క్లాస్ చెప్పేవాడు ఇప్పుడు అలా కాదు థర్డ్ క్లాస్ నుంచే సబ్జెక్ట్ టీచర్ ఉండాలని ఇంగ్లీషు సైన్సు సోషల్ అలాగే మ్యాథ్స్ అలా సబ్జెక్టుకి చుండ్రాలని పెట్టి దా ఆ దిశగా మేము ఆలోచన చేసి చేసాం ఆ దిశగా కూడా దాంతోపాటు టైం టు టైం డే టు డే నేను తగ్గట్టు టీచర్లకు వచ్చి అందులో శిక్షణ ఇస్తూ వాళ్ళు కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ని వాళ్ళకి డిజైన్ చేసి త్రూఅవు ట్ ఇయర్ వాళ్ళకి చేస్తున్న రాష్ట్రం వచ్చి ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఏదో ప్రోగ్రామ్ పెట్టాము ఏదో ట్యాబ్స్ ఇచ్చేసాము లేదా యాబీ పెట్టాము లేదా గ్యాప్స్ నుంచి బయట చూసి కంటెంట్ని ఉచితంగా ఇచ్చాము వాళ్ళే చూసుకుంటారనే కాకుండా మానిటరింగ్ చేస్తూ వాటిని ఎప్పటికప్పుడు ఏ విధంగా దాన్ని మిస్యూజ్ చేయకుండా దాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్లు ఇచ్చిన కంటెంట్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారా లేదని వాళ్ళు మానిటరింగ్ చేస్తూ అటు టీచర్ని ఇట్లా స్టూడెంట్స్ని సెంటర్లో మా సిస్టాన్ని డెవలప్ చేసి ఆ కార్యక్రమం కూడా మా అధికారులు చేస్తున్నారు ఈ కార్యక్రమం అంతటినీ కూడా ఇవన్నీ కూడా ఆ నేపథ్యంలోనే ఇవాళ ఈ డిఎస్ని కూడా ఇవాళ ప్రకటించ జరిగింది డిఎస్ తల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ప్రభుత్వం తలగా పాలసీ ఏంటంటే ఏదైతే క్లాసెస్ క్లాసెస్ ఏ టీచర్ ఎంతమంది అయితే మనకి ఒక అవసరం ఉందో టీచర్ని అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని ఏ ఒక్క క్లాస్ రూమ్లో కూడా ఏ ఒక్క టీచర్ లేడు అనే పరిస్థితి ఉండకూడదని ఇది కాకుండా ఒకవేళ వాళ్ళేం సెలవులు పెట్టినా దీర్ఘకాలికమైన సెలవు పెట్టినా లేదా తాత్కాలిక సెలవు పెట్టినా మళ్ళీ మండలంలో కూడా పోలింగ్లో కూడా టీచర్ పెట్టాం ఒకవేళ ఆ టీచర్ ఏదైనా దీర్ఘకాలానికి వెళ్ళినా లేదు షార్ట్ టైంలో నాలుగు రోజులు ఐదు రోజులు సెలవు పెట్టినా లేదు ఈవెన్ వన్ డే టూ డేస్ సెలవు లీవ్ పెట్టినా సరే వెంటనే మండలంలో ఉన్న టీచర్లు పూల్లో ఉన్న టీచర్ వెళ్ళి ఆ క్లాస్ని తీసుకుని క్లాస్ చెప్పే విధానాన్ని తీసుకొచ్చాం ఇవన్నీ కూడా స్ట్రీమ్ చేస్తున్నాం టైం టు టైం డే టు డే యాక్టివిటీ ఎక్కడా కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా కూడా తీసుకు వచ్చి చేస్తున్నాం సబ్జెక్టుతో పాటు ఇవన్నీ కూడా ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో ఈ ఆరు వేల రెండు ఒక వంద పోస్టులు కానీ పేపర్లకి మనం ఏదైతే టైం షెడ్యూల్ చేయడం నాలుగు కళ్ళు అనౌన్స్ చేసి మీరు అందరికీ కూడా జూలై కాసే స్టార్ట్ అయిన తమ్ముడు జూలై జూన్ కల్లా మీరు అందరికీ రిక్రూట్మెంటు వాళ్ళందరి పోస్టింగ్ ఇచ్చి జీరో వేకెన్సీస్ ఆ రోజుకు ఉండడానికి వీలు లేదనే సిస్టానికి తీసుకొస్తున్నాం అక్కడ నుంచి ఇన్ ఫ్యూచర్లో ఇంకా ఎన్ని రిటైర్మెంట్లు వస్తే అన్ని రిటైర్మెంట్స్ కూడా ఎప్పటికప్పుడే దీన్ని పూరించుకుంటూ వెళ్ళాలనేది ప్రభుత్వం తాలూకు విధానపరమైన ఆలోచన విధానపరమైన ఆలోచన చాలామంది పాపం రాష్ట్రంలో అందరూ కూడా మా డిఎస్సి కావాలని అడుగుతున్నారన్న ప్రయా కూడా ఎస్ ఆ ఆలోచన దాన్ని నేను చేయట్లేక ఉన్నాను కానీ ఈ మధ్యకాలంలో మనం రెండు సంవత్సరాలు మరి ఏజు ఇది రిటైర్మెంట్ ఏజ్ని మనం ఎనహాన్స్ చేయడం వల్ల కొంతవరకు అది కూడా దీనికి అడి అవన్నీ కూడా ఇప్పుడు రిటైర్మెంట్స్ అన్నీ కూడా పోతున్నాయి వచ్చిన దానికల్లా ఇవి రేపు ఏప్రిల్ వరకు ఉన్న ఖాళీని దృష్టిలో పెట్టుకొని ఈ నెంబర్ని ప్రకటిస్తాం నెంబర్ని ఏదైతే ఇప్పుడు చెప్పిన సంఖ్య ఇది ఏప్రిల్ వరకు ఏప్రిల్ థర్టీ ఏప్రిల్ థర్టీ ఫస్ట్ వరకు వచ్చిన ఏవైతే వేకెన్సీ వచ్చి ఆ వేకెన్సీలు కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా ఈ ప్రకటించడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఏది ఎవరు కాలేజీలు అన్ని అన్ని జిల్లాల్లో కూడా పోస్టులు ఉన్నాయి ప్రతి ఏజ్ అన్ని జిల్లాల్లో కూడా ఏ దృష్టి వచ్చి మీకు అనౌన్స్ చేస్తాను అనౌన్స్ చేస్తాము దేని ప్రకారం అది ఏజ్ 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 ఏదైతే ఒక వాక్యం చెప్తాను తర్వాత వచ్చి ప్రేమర్ ఇది ఈ డేట్స్ టైమింగ్ షెడ్యూల్ అంతా అనౌన్స్ చేస్తారు ఆ ఏజ్ లిమిట్ ఏదైతే మన రెండు వేల ఎనిమిదో ఎనిమిదవ రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి జరిగినప్పుడు ఏ పారామెట్ సెట్ తీసుకున్నారో ఏజ్ లిమిట్ కానీ లేదా సిస్టాన్ని కానీ అది సేమ్ సిస్టాన్ని ఫాలో అవుతున్నాం అన్ని ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను దాంతోపాటు ఆన్లైన్ ఎగ్జాము దాంతోపాటు ఏజ్ లిమిట్ అన్నీ వన్ డే నలభై నాలుగు నలభై నాలుగు నలభై నాలుగు నా నలభై నాలుగు నలభై నాలుగు కొంచెం మాకు తెలిసి ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత దానికి ఇబ్బందులు ఉండవు మనమేమి ఎలక్షన్ అయిపోయిన తర్వాత కదా పోస్టింగ్ ఇస్తున్నాం అంతే కదా మరి మరి ఏప్రిల్ ఏప్రిల్ ఏడో తారీఖు నుంచి జూన్ నెలలో నుంచి వాళ్ళకి జీరో వేకెన్సీ చూపెడుతున్నామంటే అర్థమేంటి మరి మీరే కదా ఇస్తాం ఒక నెలలే కదా ఆగదు ఆగకూడదనే కోరుకుంటున్నాం ఏమో మరీ దుష్ట శక్తులు వచ్చి ఇది ఆపాలి ఇది అన్యాయం చేయాలి అని చెప్పని ఎవరు మీరు ఆలోచించుకోండి చేస్తే